నాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ పార్టీది మోసపూరిత పాలనని విమర్శించారు పెద్దపల్లి జడ్పీ మాజీ చైర్మన్ పుట్టా మధు. ఎన్నికల సమయంలో బీసీ రిజర్వేషన్ ప్రకటిస్తానని చెప్పి గెలిచిన తర్వాత పట్టించుకోకుండా కాలయాపన చేస్తూ బీసీ సమాజాన్ని మోసం చేస్తుందని దుయ్యబట్టారు. బీసీల హక్కుల కోసం పోరాటం చేసిన బీపీ మండల్ జయంతి వేడుకలను మంథన్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్నికల సమయంలో బీసీల డిక్లరేషన్ వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని బీసీల హక్కుల దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. ప్లకార్డులు చేతిలో పట్టుకుని బీపీ మండల విగ్రహ ఆవరణలో కూర్చుని తన నిరసన వ్యక్తం చేశారు.
వారు 1990లో వారు రిపోర్ట్ ఇస్తే బిపి సింగ్ గారు దాన్ని అమలు చేస్తా అని ప్రకటిస్తే దేశమంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. దేశం అల్లకల్లోలం కావడానికి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పుణ్యాన్ని కట్టుకున్నది. నెహ్రూ గారు పూటకో మాట మాట్లాడి రోజుకో విషయాన్ని చెప్పి ఈ బీసీల రిజర్వేషన్కు అడ్డం పడ్డటువంటి అనేక విషయాలు చరిత్ర తెలిసినటువంటి వ్యక్తులకు బుక్కులలో రాసి ఉన్నది, వట్టిగా చెప్పడం కాదు. మరి ఇవాళ కూడా అదే పద్ధతి బీసీ డిక్లరేషన్ 42% కేటాయిస్తాం 6 నెలల్లో అని చెప్పి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీల ఉపన్యాసాలలో చెప్పించి సిద్ధరామయ్య అనే ముఖ్యమంత్రి, కర్ణాటక ముఖ్యమంత్రిని తీసుకొచ్చి బీసీ డిక్లరేషన్ చేసి బీసీలను నమ్మించి మంత్రి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి దానికి కమిటీకి చైర్మన్గా ఉండి ఇప్పటి వరకు దాని ఉలుకు లేదు, పలుకు లేదు. కాంగ్రెస్ అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే దగా అనేది ఇవాళ కూడా కనబడతా ఉన్నది. ఇవాళ కోర్టులను పూచి చూపి రిజర్వేషన్లు, కులగణనను పక్కదారి పట్టిస్తా అని చూస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒకసారి అర్థం చేసుకోవాలి.